కొందరికి లక్ష్యాలు ఉంటాయి. ఆ లక్ష్యాలలో సా లక్ష్య సాధనలో భాగంగా మన సత్యనారాయణ గుప్తా గారు ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయడానికి ఒక లక్ష్యంగా ఏర్పరచుకున్నారు. ప్రజలకు ఎన్నో సమస్యలు ఉన్నాయి, చెప్పుకోవడానికి వేదిక అనేది లేదు. ఒక ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసి ప్రజల గొంతుకను ప్రపంచానికి చాటి చెప్పాలన్న ఆలోచనతో ఈ ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేశారు. ఇందుకు సహాయంగా నేను వచ్చేసి ఒక పన్నెండు కుర్చీలు డొనేట్ చేశాను. మరి కొంతమంది సహాయం చేసి ఈ ప్రెస్ క్లబ్ను దినదినాభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన సత్యనారాయణ గుప్తా అన్నకు, మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి ఒక్కరికి కూడా లక్ష్యం అనేది ఉంటుంది. లక్ష్యం ఉన్నా సహకరించే వాళ్ళు లేకపోతే ఇబ్బంది అవుతుంది. నిత్యము అవమానిస్తూ చేత కాదు ఇంకో హీనంగా మాట్లాడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అయితే అవతల వారికి అలా మాట్లాడుతున్న తరుణంలో ఎదుటివాడు కూడా మామూలే సమాజంలో ఇటువంటివి అని అనుకుని ఒక అడుగు ముందుకు వేసి ప్రెస్ క్లబ్ కర్నూలు ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు దశాబ్దాలుగా కర్నూలులో ప్రెస్ క్లబ్ లేదు. మరి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, దామోదర సంజీవయ్య గారు లాంటి వాళ్ళు నీతివంతులు, వంతులైన నాయకులు ఈ జిల్లాలో ఉండి కర్నూలులో ఒక శాశ్వతమైన ప్రెస్ క్లబ్ లేకపోవడం అనేది చాలా బాధాకర విషయం. కాబట్టి నేను ఎన్నో యూనియన్లో ఉన్నప్పటికీ ఆ యూనియన్ చెప్పిన విధానాలకు ఉండాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు నేను యూనియన్ అన్ని యూనియన్ల నుంచి వర్క్ చేశాను, ఇప్పుడు బయటపడ్డాను. ఇప్పుడు ఏ యూనియన్ సంబంధం లేకుండా అన్ని యూనియన్లు కలుపుతూ ఒక ప్రెస్ క్లబ్ కర్నూలు ఏర్పాటు చేయడం జరిగింది. సోషల్ మీడియాలో చూసి కర్నూలులో ప్రెస్ క్లబ్ పెట్టారా, చాలా సంతోషం, మాకు సమస్యలు ఉన్నాయి, మా డాక్యుమెంటర్స్ కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు, ఇన్ని బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు చాలామంది కూడా వస్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు. త్వరలో ఈ ప్రెస్ క్లబ్లో అన్ని హంగులతో కార్యాలయం ప్రారంభమవుతుంది. మాకు ముఖ్యంగా ఏంటంటే విద్యుత్ సౌకర్యం ఒకవైపు ఉండింది సమస్య, అది తీరిన తరుణంలో మళ్ళీ కూర్చోవడానికి కుర్చీలు లేవు. మొన్న అడ్వకేట్ లక్ష్మీనారాయణ పాత్రికేయుడు ఆయన కూడా కుర్చీలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చందు గారు స్వయంగా ఆయనే ఫోన్ చేసి ప్రెస్ క్లబ్ నా వంతుగా నేను మీకు సాయం అందిస్తాను, కూర్చోవడానికి పాత్రికేయ మిత్రులు ప్రజలు కూర్చోవడానికి ఉండాలన్న సంకల్పంతో ఆయన సహృదయంతో, మామూలుగా ఏమంటే మనం వెళ్ళి అడగడం వేరే, వారే ముందుకు రావడం అనేది గొప్ప విశేషం. వారి దాతృత్వానికి మేము ఎంతో రుణపడి ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా మీరు ఇక్కడ సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి ఒక ఒక వేదిక అవుతుంది, అది ప్రెస్ క్లబ్ కర్నూలు.